కార్తీక మాసం పూర్తయిపోయిన తర్వాత మార్గశిర మాసం మొదటి రోజు పాడ్యమి అండి. ఈ పాడ్యమిని పోలి పాడ్యమి అంటారు. పోలి పూజ చేసుకుంటాం అనమాట. ఈ పూజను మనం తెల్లవారుజామున చేసుకుంటామండి. నాకు సూర్యుడు రాకముందే, సూర్యోదయానికి ముందే చేసుకోవాలి. దీనికోసం తులసి కోట ముందు పసుపుతో బాగా అలుక్కోవాలండి. మనము ముగ్గేసేంత వరకు అలుక్కొని ఇట్లా ఈ విధంగా ముగ్గేసుకోవాలి. అష్టదళ పద్మ ముగ్గేసుకొని ఆ ముగ్గులో పసుపు, కుంకుమ, అక్షింతలు చల్లుకోవాలండి. ఒకవేళ తులసి కోట లేకపోతే మామూలుగా పైన నక్షత్రాలు కనపడే చోట కిందైనా కానీ ఆరు బయట బాల్కనీలో కానీ అట్లా వేసుకోవచ్చు. ఈ విధంగా అంతా రెడీ చేసుకుని తులసమ్మ కాడ ముగ్గు అన్నీ పెట్టుకొని ఒక డిష్ తీసుకొని దానికి దాన్ని కూడా పసుపు కుంకుమతో పూజించి నీళ్లు పోయాలండి. దాంట్లో నీళ్లు పోసిన తర్వాత నీళ్ళల్లో కూడా కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు వేసి మనము ఆ నీటిని గంగా నదిగా భావించాలి మనం. ఎందుకంటే నదిలో దీపాలు వదలాలి. మామూలుగా అయితే మనం ఇప్పుడు నదుల దగ్గరికి వెళ్ళలేం కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఈ పూలన్నిటితోటి ఇలా అలంకరించుకున్న తర్వాత గణపతిని చేసుకోవాలండి. ముందుగా మనం ఏ పూజైనా మొదలు పెట్టేటప్పుడు ముందు గణపతి పూజ చేసుకోవాలి కాబట్టి చేసుకొని మనము ఆ గణపతిని తులసమ్మ దగ్గర పెట్టుకోవాలి. ఈ విధంగా నేను ముప్పై మూడు ఒత్తుల్ని మూడు భాగాలు చేశానండి. పదకొండు పదకొండు ఒత్తుల్లాగా చేసి ఒక ఇత్తడి ప్లేట్లలో వేసి నూనె పోసుకున్నానండి. తర్వాత ఆ ఇత్తడి ప్లేట్లని తమలపాకుల్లో పెట్టి ఆ తమలపాకులతో సహా ఈ ధర్మాకోల్ ప్లేట్లలో పెట్టాను అనమాట. తేలుతాయని చెప్పి నీళ్ళలో మునిగిపోకుండా. నాకు సమయానికి ఈ అరటి దొన్నెలు అవి దొరకలేదు, అందుకని ఇట్లా చేసుకున్నానండి. ఈ మూడు అట్లా పెట్టి నాలుగోది ఉంది కదా, అది గంగమ్మ తల్లి కోసం అనమాట ఒక ఒత్తి. మనము ఈ దీపాలని, పోలి దీపాలని నీళ్ల ద్వారా స్వర్గానికి పంపిస్తున్నాం కాబట్టి అమ్మవారి ఆ గంగమ్మ తల్లికి కృతజ్ఞతగా మనం ఈ దీపాన్ని వెలిగించుకుంటాము. తర్వాత ప్రసాదం కోసం అండి నానబెట్టిన పెసలు, కొంచెం బెల్లము, కావాలంటే చలిబిండి కూడా పెట్టుకుంటారు, మన ఇష్టం అదంతా మన ఓపికను బట్టండి. ఇంక ఈ విధంగా అన్నీ పెట్టుకొని తులసమ్మను కూడా పూజించుకొని గణపతిని పూజ చేసుకొని ఆ తులసమ్మ దగ్గర కూడా మనం పండ్లు, పుష్పాలు అన్నీ సమర్పించుకున్న తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో మనం హారతి ఇచ్చుకుంటామండి. ఇంక ఈ విధంగా హారతి ఇచ్చుకుంటే పోలి పాడ్యమి పూజ పూర్తయినట్లేనండి. ఇంక ఈ విధంగా చేసుకోవటమైనా సింపుల్గా చేసుకోవచ్చండి. పోలి పోలమ్మ కథ కూడా చదువుకుంటే మంచిది ఈ టైంలో. తర్వాత ఇంకా ఈ విధంగా చేసుకోవటమేనండి. ముప్పై మూడు ఒత్తులు ఎందుకు వెలిగించుకుంటామంటే నెలంతా కొంతమంది కుదరదు కదండి, డేట్లు అట్లా వచ్చినప్పుడు ఆగిపోతాయి కదా నాలుగు రోజులు ఐదు రోజులు. అట్లా ఈ ముప్పై మూడు ఒత్తులు వెలిగించుకుంటే నెలంతా కార్తీక మాసం మొత్తం చేసిన ఫలితం కలుగుతుందని వెలిగించుకుంటారండి. ఇంకొకటి ఏంటంటే మనకు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారని ప్రతీతి కదా. ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతల్ని మనం ప్రతిరోజు పూజించుకోలేం కాబట్టి ఇట్లా ముప్పై మూడు ఒత్తులు వెలిగిస్తే వాళ్ళ అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది ఈ రోజు అని చెప్పని అని భావించి నమస్కరించుకోవాలండి. నేనైతే ఇట్లా సింపుల్గా చేసుకున్నానండి పూజ నాకు తెలిసినంత వరకు. Thank you for watching.